హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు కట్టెల పొయ్యి మీద జున్ను పాలతో లడ్డు ఎలా తయారు చేసుకోవచ్చో ఈ వీడియోలో చూద్దాం. పొయ్యి మీద ఎలా ఉడికించుకోవాలో చూపిస్తాను.
తర్వాత ఇలా ఒక పెనం తీసుకొని అందులోకి వాటర్ వేసుకున్నాను. మనం పెట్టే గిన్నెకు తగ్గట్టు పాత్ర ఏదైనా ఉన్నా కూడా అందులో పెట్టుకోవచ్చు. నేను పెనం తీసుకున్నాను. పెనంలో వాటర్ పోసి దీన్ని ఇప్పుడు కట్టెల పొయ్యి మీద పెడతాను. ఈ విధంగా కట్టెల పొయ్యి మీద పెట్టుకొని దీనిలో మనం పాలు పోసుకున్న గిన్నెను ఉంచుకోవాలి. దీనిపైన ఒక ప్లేట్ మూసుకోవాలి. ఇలా పెట్టుకొని ఈ పాలను బాగా ఉడికించుకోవాలి. బాగా గట్టిపడాలి జున్ను. ఈ విధంగా గట్టిగా అయ్యేలాగా ఉడికించుకోవాలి. ఇలా ఉడికిన దాన్ని తీసి పక్కన ఉంచుకొని చల్లారనివ్వాలి. ఇది ఉడకడానికి నాకు 1 అవర్ నుంచి 1.5 అవర్ మధ్య పడుతుందండి. ఎందుకంటే వాటర్లో పెడుతున్నాం కదా, డైరెక్ట్గా ఫ్లేమ్ మీద పెట్టకుండా 1.5 అవర్ దాకా పడుతుంది.
ఈ విధంగా ఉడికించుకున్న జున్నును ఇలా ఏదైనా ఒక కాటన్ క్లాత్ వేసుకొని ఒక గిన్నె పైన అందులో వేసుకోవాలి. ఇందులో వేసుకొని దీనిలో ఉన్న వాటర్ని అంతటిని పిండేయాలి. ఈ విధంగా క్లాత్లోకి వేసుకొని మొత్తం వాటర్ అంతా పిండేసేయాలి. తర్వాత ఇలా పొడి పొడిగా వచ్చేస్తుంది. తర్వాత ఒక పెనంలోకి బెల్లం తీసుకోవాలి. నేను తీసుకున్న పాలకు ఒక 400 గ్రామ్స్ దాకా ఉంటుంది బెల్లము. పాలు 1.5 లీటర్ దాకా ఉన్నాయి. ఇందులో ఒక టీ కప్ వాటర్ పోసుకొని బెల్లాన్ని కరిగించుకోవాలి. ఈ విధంగా బెల్లం అంతా కరిగించుకున్న తర్వాత దీన్ని వడపోసుకోవాలి. ఇందులో ఏదైనా ఇసుక, నలక లాంటిది ఉంటే వచ్చేస్తుంది. ఇలా ఒక గిన్నెలోకి స్ట్రెయినర్ పెట్టుకొని ఈ పాకాన్ని ఇందులో వేసుకొని వడపోసుకోవాలి.
ఈ విధంగా బెల్లంలో ఉన్న ఇసుక నలక అంతా వచ్చేస్తుంది. తర్వాత ఈ పాకాన్ని మళ్ళీ పెనంలోకి వేసుకొని తర్వాత ఈ పాకాన్ని కొద్దిగా గిన్నెలోకి వాటర్ తీసుకొని అందులో వేసుకొని చెక్ చేసుకోవాలి. కొద్దిగా ఉండలాగా వచ్చేటట్లు వచ్చిన తర్వాత చూడండి, ఇలా ఇలా ఉండలాగా వచ్చింది కదా, ఇలా వస్తే చాలు. ఇప్పుడు మనం పిండి పెట్టుకున్నాం కదా జున్నును, ఈ జున్నును అందులో వేసుకోవాలి. జున్నులో కొద్దిగా వాటర్ వస్తాయి. ఇదంతా బాగా గట్టిపడేంత వరకు ఉడికించుకోవాలి. తర్వాత ఇందులో ఒక 4 ఏలకులు దంచి పొడి వేసుకోవాలి. ఈ విధంగా బాగా దగ్గరికి వచ్చిన తర్వాత ఉండలు చేసుకోవాలి. ఇందులో వేయించి పెట్టుకున్న బాదం పప్పు కొద్దిగా వేసుకొని ఉండలు చుట్టుకోవాలి. ఈ విధంగా కాస్త చల్లారిన తర్వాత ఇలా మనకు కావాల్సినంత సైజులో ఉండలు చుట్టుకోవాలి.